నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మనం ఘనరాగ గీతాల్లో నాటరాగాన్ని గురించి, నాటరాగంలోని గీతాన్ని పాడుకుంటున్నాం. నిన్నటి వీడియోలో స్వరం పాడుకున్నాం. ఈరోజు స్వరంతో పాటు సాహిత్యం కూడా పాడుకుందాం. సా పా సా పా సా సా రే గ మా ప ద నీ సా సా నీ ప మా రే సా. శశ్రుతి శుభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శశ్రుతి దైవతం, కాకల నిషాదం. నిన్న అన్ని స్వరస్థానాలు, రాగం గురించి కూడా చెప్పుకున్నాం. ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ కూడా కంటిన్యూషన్ వీడియోస్. సో ఈరోజు చెప్తున్న దానికి కన్ లాస్ట్ ఇంతకుముందు వీడియోకి కంటిన్యూషన్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ మీరు ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేస్తే కానీ దీన్ని ఫాలో కాలేరు. తాళం విషయంలో కానీ రాగం విషయంలో కానీ ఏ విషయంలో డౌట్ ఉన్నా నా ప్రీవియస్ వీడియోస్లో వాచ్ చేయండి. తాళాలన్నీ కూడా అలంకారాల్లో సప్త తాళాలు చెప్పాను, పాడాను. అలాగే సరళి స్వరాలు, జంట స్వరాలు అన్నీ సరళి స్వరాల నుంచి మొదలు పెట్టుకుని అన్నీ పాడుతూ వచ్చాను. ప్రతి వీడియోలోనూ అన్నీ చెప్పాలి అంటే టైం సరిపోదు కాబట్టి నేను లిమిటెడ్గా చెప్పుకుంటూ వెళ్తున్నాను. కాబట్టి ఏదైనా డౌట్లు ఉంటే please watch my previous videos. Sa సా సా నీ ప ప మ గ మ హరి హర వినోత ప సా సా నీ ప ప సా స ఆమార పో జేతు రే సా మా మా మ రే గ మా ప వా మ న రు ఉ ప మా మ రే స సా స ని ప ఏక దంత దని స రే సా స రే చతు రు భుజ యా సా స ని ప మా మ రే స లం బో ధరు రే మా మా మ రే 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 సా స సకల సిద్ధి గణ ఫల నీ ప మ దా యతు పాప రే రే ప స స ని పా స ప ని ప మ కు స ధర గ మ ప ని ది స ఆ మ ప స స ధరు రే స మ మ మ రే గ మ ప వ మ న రూ ప మ మ రే స ఏక సా స ని ప దంత దని సరి చేతు రు సా సరి భుజ యా సా స ని ప లం బో మామ రే స ధరు రే. అది ఫ్రెండ్స్ స్వరం ప్లస్ సాహిత్యం. ఇప్పుడు ఓన్లీ సాహిత్యం పాడుతున్నాం. హరిహర వినోద ఆమార పూజితు రే వామన రూప ఏక దంత చేతు రూ భుజ యా లంబో ధరో రే సకల సిద్ధి ఫల దాయతు రే రే పాస కుసధర దిశ అను ధరు రే వామన రూప ఏక దంత చేతు రూ పూజ యా లంబో ధరో రే.
అది సాహిత్యం. హరిహర వినుత హరిహర వినుత అమర పూజితురే వామన రూప ఏకదంత చతుర్భుజయ లంబోదరురే సకల సిద్ధి పరదాయతురేరే పాశాం కుశధర దిశ అనుధరురే. వామన రూప ఏకదంత చతుర్భుజయ లంబోదరురే. అది విఘ్నేశ్వరుడి ప్రార్థన గీతం నాటరాగంలో. ఈ గీతం స్వరం సాహిత్యం కూడా సాధన చేసుకుందాం. ఇది ఏకతాళంలో ఉంది. శ్రీ గురుభ్యో నమః.